హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం కోడిని ఎలా పొదిగేయాలో తెలుసుకున్నాం. ఎందుకంటే జమానా మారిన కొద్దీ మన తాతలు ముత్తాతలు ఇంతకుముందు పొదిగేస్తుండే, కాకపోతే మనం కూడా నేర్చుకోవాలా, రాను రాను మనమే పొదిగేయాలి. కాబట్టి ఇప్పుడు మీకు ప్రతి ఒక్కరికి చూపిస్తాను కోడిని కరెక్ట్ పద్ధతిలో ఎలా పొదిగేయాలో. ఎందుకంటే కరెక్ట్ పద్ధతిలో పొదిగేయకపోతే అవి పిల్లలు చేయయి. అందుకోసమే ఈ వీడియో ప్రతి ఒక్కరు చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు చూస్తూనే ఉంటారు ఇటువంటి వీడియోస్. అండ్ ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం కోడిని ఎలా కరెక్ట్ పద్ధతిలో పొదిగేయాలి. ఓకే ఫ్రెండ్, ఫస్ట్ మనం ఒక ప్లేట్ తీసుకోవాలి. ప్లేట్ తీసుకొని దీంట్లో వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని ఈ యొక్క గుడ్లు ఉంటాయి కదా, మనం మన కోడి పెట్టిన గుడ్లు, ప్రతి ఒక్క గుడ్డును ఇందులో వాటర్లో వేసుకోవాలా చెప్పి, ఎందుకంటే మీకు గుర్తుండిపోతుంది లైఫ్ లాంగ్ ఇక. ఓకే ఫ్రెండ్స్, ఇలా మనం గుడ్లు ఎన్ని అన్ని మన కోడి గుడ్లను వాటర్లో ఈ యొక్క ప్లేట్లో వాటర్ పోసుకొని దాంట్లో వాటర్లో ఈ గుడ్లు పెట్టిన తర్వాత ఒక బొగ్గు తీసుకోవాలా. మనం ఇంట్లో కట్టెలు కాలుస్తాం కదా, ఒక బొగ్గు తీసుకొని ఇక్కడ ఒక్కొక్క గీత పెట్టాలి. ఇలా పెట్టినా సరే అది కోళ్ళు అనేది పిల్లలు చేయదు, కోడికి పిల్లలు చేయదు. ఇలా మనం గీతలు గీసుకోవాలా. మన ఇంట్లో కూరగాయలు కోసే ఒక కొడలు తీసుకొని ఈ కొడలు బట్టి ఈ యొక్క ముక్కు ఉంది కదా, ఈ కొన ముక్కుతోటి ఇలా ఒక్కొక్కసారి టచ్ చేయాలి. ఖచ్చితంగా చెప్తున్నాను కదా, కరెక్ట్ పద్ధతిలో మాత్రం పొదిగేయాలా. ఏ కొంచెం మిస్ అయినా కానీ మీరు కోడి పిల్ల చేయలేవు. దాంతోపాటు మీరు కూడా ఈ యొక్క ఐడియా మీకు తెలియకపోవచ్చు. ఇలా మనము అన్నిట్లో టచ్ చేయాలి. ఒకసారి టచ్ చేసిన తర్వాత ఈ గుడ్లను ఇప్పుడు ఈ యొక్క మీరు ఉసుకే కానీ తట్టలో ఉసుకే పోసుకోండి, బెటర్ ఉసుక పోసుకుంటే, ఎందుకంటే పేను కోడికి ఎక్కువ రాదు, మంచిగా ఉంటుంది. ఎండాకాలంలో కూడా ఉసుక పోసుకుంటే గరం కావన్నమాట. పిల్లలు ఎండాకాలంలో కూడా చాలామంది అయితే అంటారు చేయి అని చెప్పి చేస్తాయి. అన్ని సీజన్లో మీరు ఖచ్చితంగా ఉసుకల్నే పోయాలి. ఒక వానకాలంలో చలి ఉంటుంది, వర్షం ఉంటుంది కాబట్టి. ఓకే, ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ వాటర్ పక్కకు పెట్టేసేయండి. కనిపిస్తున్న ఈ వాటర్ ఇలాగనే పక్కకు పెట్టేయండి. ఇప్పుడు మనం ఒక కోడి ఉంది కదా, ఈ కోడిని ఏం చేయాలంటే ఇక్కడ ఈ గుడ్డు ఉంది కదా, గుడ్ల పైన ఇలా మెల్లగా పెట్టుకోవాలా. పెట్టుకొని ఈ యొక్క వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ను ఇలా మనము కోడి పైన ఒకసారి పెట్టేసి ఇలా కొన్ని చల్లాల. చల్లి ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కకు పెట్టేసి అండ్ దీనిపైన మనం అంచె కానీ ఏదైనా ఒక 2 డేస్ 3 డేస్ అలవాటు అయ్యేదాకా, మామూలుగా ఒక 2-3 ఈతల కోడి అయితే ఆటోమేటిక్గా అలవాటు అయిపోతుంది. కొత్త కోడి అయితే మాత్రం కొంచెం అలవాటు చేసుకోవాలి. కాబట్టి ఈ యొక్క అంచెలు పెట్టేద్దాం. అంచెలు పెట్టమని ఇలా అంచెలు పెట్టుకున్నామంటే ఒక 2 డేస్ 3 డేస్లో అలవాటు అయిపోతుంది. ఏం చక్క ఈ యొక్క కిందికి వెళ్తుంది, పోతుంది. దాంతోపాటు ఇలా కాకుండా మీరు తీయచ్చు, తీసేయచ్చు, వస్తుంది, పోతుంది. లేకుంటే పైన కూడా కట్టచ్చు. వీలైనంత వరకు ఈ వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలిసిపోతుంది. మన చిన్న చిన్న ఇప్పుడు మన ఈ జనరేషన్ వాళ్ళకు ప్రతి ఒక్కరికి తెలిసిపోతుంది. ఎందుకంటే ఆ జనరేషన్లో మన తాతలు ముత్తాతలు, మా అమ్మ బాబులు వాళ్ళందరూ ఇప్పుడు మామూలుగా చెప్పాలంటే ఇన్ని రోజులు మా అమ్మ ఉండేది, మా అమ్మ పొదిగేసేది, మా నాన్న పొదిగేసేది. మా నాన్న మా అమ్మ చనిపోయింది కాబట్టి నేను ఇప్పుడు సొంతంగా పొదిగేస్తున్నాను. దాంతోపాటు నాలాగా చాలామంది ఉంటారు. తర్వాత మనకు రాబోయే జనరేషన్లో కూడా ఇలా కరెక్ట్ పద్ధతిలో ఎలా పొదిగేయాలని చెప్పి తెలుసుకుంటారు కాబట్టి చేస్తున్నాను వీడియో. వీడియోని సెలెక్ట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ కొత్త అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. జై హింద్.